వాళ్ళతో పాటే మారుతి ఆలయంలో ఉంటున్నాడు. అలా జరిగిపోతుంది కొన్నాళ్ళు. ఇక్కడ షిరిడీలో గ్రామం చివరిలో ఖండోబా దేవాలయం అని ఒకటి ఉంది. అంటే అది గ్రామదేవుడు గుడి అనమాట, గ్రామదేవత. మన గ్రామ దేవతల మా ఊళ్ళో గోగులమ్మ, పోలేరమ్మ, గంగమ్మ, మారెమ్మ, మాలక్షమ్మ, పోతురాజు వీళ్ళందరూ మా ఊళ్ళో ఉన్నారు. బ్రహ్మాండంగా గుడి కట్టించారు. ఎప్పుడో రెండు మూడు వందల సంవత్సరాల నాడు మా తాతల ముత్తాతల నాడు ఎవరో పెద్దలందరూ కలిసి కట్టిస్తే అది మళ్ళీ ఈ మధ్య ఒక పది ఒక పది ఏళ్ళ నాడు బ్రహ్మాండంగా కట్టారు. నేను కూడా ఆ గుడికి ఇరవై పాతికేళ్ళు ఇచ్చాను, చందా ఇచ్చాను. మళ్ళీ మొన్న దాదాపు పది లక్షలు పెట్టి మళ్ళీ కూడా రిపేర్ చేయించారు బ్రహ్మాండంగా ఆ గుడికి. మళ్ళీ నేను అమౌంట్ ఇచ్చాను. కాబట్టి అదే మనం చెప్పుకున్నట్టుగా మన గ్రామాన్ని మర్చిపోకూడదు, కన్న తల్లిని, జన్మభూమిని, పుట్టిన ఊళ్ళను మర్చిపోకూడదు. అవి మర్చిపోతే మనం లేనట్టే భూమి మీద ఉపయోగం ఉంది. ఇప్పుడు మా ఊళ్ళో మా బజార్న ఒకళ్ళ పేదవాళ్ళు ఉండేవాళ్ళు. కులంతో అనవసరం లేదు, మనం కులం చెప్పుకోకూడదు, కులం ఎవరైతే ఉన్నారు కానీ వాళ్ళు భిక్షాటం చేసి చదువుకున్నారు. అది చూసి మా ఊళ్ళో మా బజారు వాళ్ళందరూ త్రాకాస్తే చదివించారు. అతను చివరికి ఏమయ్యాడు తెలుసా? పెద్ద డాక్టర్ అయ్యాడు. ఇప్పుడు కర్నూలులో చేస్తున్నాడు. అతని పేరు సుబ్బారెడ్డి. వాడి దుంప తెగ ఇప్పటికి పాతికేళ్ళయింది ఆ ఊరు పోయి ఇంతవరకు మా గ్రామం చూడలేదు, ఒక్క రూపాయి పంపించలేదు. చూసారా? అడుక్కొని బ్రతికాడు, అడుక్కొని చదువుకున్నాడు, ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యాడు. చక్కగా రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇద్దరు భార్యలు, పిల్లలు, ఇవాళ సంతానం. మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా ఇవాళ ఖమ్మంలో చదువుకుంటున్నారంట డాక్టర్లుగా. ఎవరు వాళ్ళ బంధువులు ఎప్పుడన్నా పోయిస్తే చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇక మా ఊరు వాళ్ళు అందరూ అనుకున్నారు సచ్చినోళ్ళతో సమానం వీళ్ళు. కాబట్టి మనం కూడా ఏది శాశ్వతము కాదు, డబ్బు కాదు, మనిషి కాదు, ఇవన్నీ మధ్యలో వచ్చేయి, మధ్యలో పోతాయి. ఆ దురాశను పక్కన పెట్టి మనం ఎప్పుడైతే కాస్త మంచి పనులు చేస్తున్నావో, దానగుణం కలిగి ఉంటుందో, మన గ్రామం అంటే మనం ఎంతో ప్రేమగా ఏదో మనకు చేతనైంది చేయగలిగితే దాని ఫలితం అమోఘంగా ఉంటుంది. పది మంది ఊళ్ళో చెప్పుకుంటారు, పలానోళ్ళు పలానా చోట సిటీలో ఉంటూ మనం గ్రామాన్ని మర్చిపోకుండా, పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఏదో చేస్తున్నారని వాళ్ళు ఎంతో సంతోషపడడానికి అవకాశం ఉంది, భగవంతుడు మెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఈ ఉపాసనీ బాబా ఆ ఖండోబాలయంలో ఉండేవాడు. ఖండోబాలయం అంటే గ్రామ దేవత. ఇప్పుడు అలాగే హైదరాబాదులో చాలా గ్రామ దేవతల గుళ్ళు ఉన్నాయి.
మరి పెద్దమ్మ తల్లి, ఇక్కడ చిత్తారమ్మ, ఇక్కడ పోచమ్మ, ఇంకా చాలా ఇటువంటి గుళ్ళు గ్రామ దేవతలు వీళ్ళందరూ కూడా అక్కా చెల్లెలు వంద మంది. వాళ్ళకి ఒక్కడే తమ్ముడు పోతురాజు. ఇదనమాట స్టోరీ. వాళ్ళు అక్కడక్కడక్కడక్కడక్కడ వెలిశారు. ఆనాడు కొలుపులు కూడా బ్రహ్మాండంగా జరిగేది. తొమ్మిది రోజులు పదకొండు రోజులు చాలా తక్కువలో వెళ్ళిపోయేది. నేను కూడా మా నాయనమ్మతోటి చిన్నప్పుడు చాలా మా బంధువులు ఉంటే పక్క గ్రామాలకి వెళ్ళి వారం పది రోజులు ఉండొచ్చేవాడిని నేను మా నాయనమ్మతోటి. కాలచక్రంలో ఏమైందంటే ఇవాళ చేయించేవాళ్ళు లేరు, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక్కరోజు కూడా మొన్న మా ఊళ్ళో చేద్దామయ్యా మన గ్రామ దేవతలో ఒక ఒకరోజు కొలుపులంటే ఒక్కరోజుకు లక్ష రూపాయలు అవుతుంది. ఎవరిని పెట్టినా ఈ ఈ వాయించేవాళ్ళు తప్పేటవాళ్ళు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ పెద్ద పెద్ద అమౌంట్లు అడుగుతున్నారు, మనం చేయలేమని చెప్పని అన్నారు వాళ్ళు. అలాగే ఇవాళ చేయలేక కొంత ఖర్చులు పెరిగిపోయి అసలు చేసేవాళ్ళు లేరు. ముందు మనుషులుండేగా చేయడానికి ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు, పిల్లలేమో అంత చదువుకొని బయట వాళ్ళు వెళ్ళిపోయారు, ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళేమో పట్టించుకోరు. ఆ విధంగా ఇవాళ ఆ అమ్మవారి గ్రామ దేవతలను పట్టించుకున్న నాథుడు లేడు. షిరిడీలో కూడా మనకెట్ల గ్రామ దేవత ఉన్నాడో ఈ ఖండోబా స్వామి శివుడు మహాభక్తుడు ఆయన. ఆ అంద ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ కూడా మంచి సేవ చేస్తూ ఉండేవాడు ఆయన. ఆ ఆ ఖండోబా స్వామి ఆలయంలో ఈ ఉపాసని బాబా ఉండేవాడు, చాలా మంచివాడు అతను. ఇక్కడ మారుతి ఆలయంలో దేవిదాస్ ఎలా ఉన్నాడో పది సంవత్సరాల నుంచి ఉపాసని బాబా ఖండోబా దేవాలయంలో ఊరి చివర గ్రామానికి గ్రామ మన దేవుడు కాబట్టి, గ్రామ దేవుడు కాబట్టి ఆయన అక్కడ ఉంటూ అందరిని కూడా ఆశీర్వదిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు ఉపాసని బాబా. చాలా మంచివాడు అని చెప్పిన అందరూ కూడా ఆయన ఆశీస్సులు తీసుకునేవాడు. ఆయన చెప్పినా కూడా కొన్ని పనులు అవుతుండేవి, అందుకనే ఆయన మీద భక్తి పెరిగిపోయింది. అలా ఆయన అక్కడ ఉండేవాడు. అప్పుడప్పుడు ఈ ఫకీర్ కూడా అక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. అలా జరుగుతూ ఉంది. కొన్నాళ్ళు గడిచిపోయినాయి. దాదాపు బాబా వచ్చి ఫకీరు షిరిడి గ్రామానికి ఎనిమిది తొమ్మిది నెలలయ్యింది. అయితే మన ఫకీరులో కొంచెం మార్పు వచ్చింది. ఎందుకబ్బా వీళ్ళలో స్వార్థం పెరిగిపోతుంది, మనుషుల్లో ఇంత నీచ మనుషులు ఉన్నారా, ఏంటి ఈర్ష్య దేశాలు ఎందుకు మనిషికి అని చెప్పని అనుకోని ఆలోచనలో పడ్డాడు. ఇక మనం రేపు చెప్పుకుందాం. ఎనిమిదిన్నర అయిపోయింది. ఈ కార్యక్రమాన్ని ముగించేద్దాం. ఇక సాయినామంతో కార్యక్రమాన్ని ముగించేద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే.